Andhra Pradesh C M Y S Jaganmohan Reddy గారు ఎన్నికల్లో భాగంగా ఈరోజు తాను తన సొంత గడ్డ పులివెందుల వేదికగా నామినేషన్ దాఖలు చేశారు. తాడేపల్లి నుంచి మొదటగా పులివెందులకు బయలుదేరిన ముఖ్యమంత్రి jagan వెళ్ళిన అనంతరం పులివెందులకు చేరుకున్న అనంతరం నామినేషన్లు వేయడం జరిగింది. ఇక నామినేషన్ వేసిన అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల బహిరంగ సభలో పాల్గొనడం జరిగింది. సభకు వచ్చి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన అటాక్ ఎవరు ఊహించంది. వాస్తవానికి పులివెందుల్లో తాను చేసిన అభివృద్ధి గురించి చెబుతాడులే మొదట అనుకున్నారు అంతా కూడా. కానీ ఇక్కడ jagan పూర్తిగా ప్రజల్లో నానుతున్న ముచ్చటనే తీశాడు పైకి. ప్రజల్లో డిస్కషన్ జరుగుతున్న అంశాన్నే పైకి లేపాడు jagan ఏకంగా. తన సొంత గడ్డపై తన పులివెందుల తన ప్రాణం అంటూ jagan మొదలెట్టారు. ప్రతి కష్టంలో పులివెందుల తన వెంట నడిచిందని, పులివెందుల అంటే ఓ నమ్మకమని, పులివెందుల అంటే ఓ అభివృద్ధి అని, పులివెందుల అంటే ఓ సక్సెస్ స్టోరీ అంటూ jagan చాలా ఇన్స్పిరేషన్గా మాట్లాడడం జరిగింది. మంచి మనసు, బెదిరింపులకు లొంగకపోవడం మన కల్చర్ అంటూ jagan చెప్పిన ఈ పదం నిజంగా శబాష్ అనిపించేలా ఉంది. పులివెందుల ఒక విజయగాథ, మంచి చేయడం, మాట తప్పకపోవడమే మన ఈ కల్చర్ అంటూ jagan పులివెందుల గడ్డ మీద చెబుతుంటే ప్రజల నుంచి కూడా రెస్పాన్స్ భారీగా అరుస్తూ వచ్చింది అవును అంటూ కూడా. ఇక తెలుగుదేశం పార్టీ మాఫియా నాలుగు దశాబ్దాల దుర్మార్గాలను ఎదిరించింది ఈ పులివెందుల బిడ్డలే అని jagan చెప్పుకొచ్చారు. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు jagan ఉన్నప్పుడు కానీ, జగన్ను ఆనాడు వైఎస్ గారిని ఇద్దరిని అవమానించింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే. పులివెందుల ప్రజలను ఇబ్బంది పెట్టింది వాళ్ళే. కరువు ప్రాంతంగా ఉన్న పులివెందులకు కృష్ణానది నీళ్లు వస్తున్నాయి. Pulivendula culture, Kadapa culture, Rayalaseema culture అంటూ మనపై వేలెత్తి చూపిస్తున్నారు. ఈ అభివృద్ధికి కారణంగా వైఎస్ఆర్ అంటూ jagan చెప్పుకొచ్చడం జరిగింది. వైఎస్ఆర్ జగన్లపై లేనిపోని ముద్రలు వేసి దెబ్బతీయడానికి నారా chandrababu నాయుడు అయితేనేమి, దత్తపుత్రుడు pawankalyan అయితేనేమి, వదినమ్మ పురంధేశ్వరి గారైతేనేమి వీళ్ళు తెగ ప్రయత్నాలు చేస్తున్నారని jagan ప్రారంభించారు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే. ఇక ఈ మధ్యకాలంలో కొత్తగా వైఎస్ఆర్ వారసులమని వారి కుట్రల్లో భాగంగా ప్రజల మధ్యకు వస్తున్నారు అంటూ jagan నేరుగా సూటిగా అటాక్ చేయడం జరిగింది చెల్లెలు షర్మిల అలాగే సునీతలపై కూడా. వాస్తవానికి jagan చెల్లెలు టాపిక్ కానీ షర్మిలమ్మ పేరు కానీ ఎక్కడ తీస్తలేడు. అలాగని వాళ్ళు చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టకుండా మాత్రం ఊరుకోడు. అది సొంత గడ్డపై వాళ్ళు చేస్తున్న చిల్లర ఆరోపణలు, కామెంట్స్లపై బహుశా ఈరోజు కనుక ఇవ్వకపోతే అది బాగుండదని jagan పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ టైంలో jagan విడుదల చేసిన మాటలు ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
వైఎస్ఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసింది ఎవరు? నాన్నగారిపై కక్షతో కుట్రతో ఆయనపై కేసులు పెట్టింది ఎవరు? ఆ కుట్రలు చేసిన పార్టీలో చేరిన వాళ్ళు వైఎస్ఆర్ వారసులా అని ప్రశ్నించాడు jagan. దీంతో ఒక్కసారిగా సభా ప్రాంగణం మొత్తం కూడా దద్దరిల్లింది. ఆ మహానేతకు వారసులు ఎవరని చెప్పాల్సింది ఎవరు? ప్రజలు మాత్రమే చెప్పాలి ఆ మాట. ఆ మహానేతకు వారసులు ఎవరు అనేది ప్రజలు డిసైడ్ చేయాలి. వైఎస్ఆర్ లెగసీని లేకుండా చేయాలని చూసింది ఎవరు? వైఎస్ఆర్ పేరును సిబిఐ ఛార్జిషీట్లో చేర్చింది ఎవరు? వైఎస్ఆర్ బాటలో మరో రెండు అడుగులు ముందుకు వేసింది మన ప్రభుత్వమే కాదా అని jagan ప్రశ్నించాడు. వైఎస్ఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసింది ఎవరు? మీ బిడ్డను ఎదుర్కోలేక ఒకరి మీదకు ఇంతగా ఇంతమంది ఏకమవుతున్నారు ఒక్కరి మీద అంటూ jagan చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్పై కుట్రలు చేసిన వాళ్ళు, ఇస్తున్న స్క్రిప్ట్లు చదువుతున్న వాళ్ళు వైఎస్ఆర్ వారసులా అని jagan తెలివిగా ప్రశ్నించాడు. వాస్తవానికి chandrababu నాయుడు కుట్రలో భాగంగానే షర్మిల, సునీత ఇద్దరు రంగంలోకి దిగి jagan పై కానీ పులివెందుల అడ్డకు వచ్చి మరి మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా బాధ కలుగుతుంది. దీనికే jagan సమాధానంగా ఈ మాటలు మాట్లాడి ఈ వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్పై కుట్రలు చేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ ముందు chandrababu నాయుడు గారు వైఎస్ఆర్ చివరి శ్వాస దాకా తనను ఇబ్బంది పెట్టిన వాళ్ళలో ప్రథమంగా నిలబడే వ్యక్తి chandrababu నాయుడు కాదా? మరి అలాంటి వ్యక్తి దగ్గరికి అలాంటి వ్యక్తి దగ్గరికి పసుపు చీరలో వెళ్ళి తనను కలిసి తన ఇంట్లో కూర్చున్న వ్యక్తి వారసురాలా అంటూ jagan ప్రశ్నించడం జరిగింది. ఇక వైఎస్ వివేకానంద రెడ్డి గారి గురించి, తన చిన్నాన్న గురించి కూడా చెబుదామా అంటూ jagan స్టార్ట్ చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో అందరికీ తెలుసని, వైఎస్ వివేకాను నేనే చంపాను అన్న వ్యక్తి బయట దర్జాగా తిరుగుతున్నాడు అని jagan చెప్పుకొచ్చాడు. పసుపు చీర కట్టుకొని వీళ్ళంతా చేస్తున్న కుట్రలో భాగమని వీళ్ళు వైఎస్ఆర్ పేర్లు చెబితే నమ్ముతారా ప్రజలారా అంటూ jagan ప్రశ్నించాడు. వివేకాను చంపిన నిందితుడికి మద్దతిస్తుంది ఎవరు అని jagan ప్రశ్నించాడు. వివేకాకు రెండో భార్య ఉన్నది వాస్తవం కాదా అంటూ jagan ప్రశ్నించాడు. అవినాష్ రెడ్డి లేవనెత్తిన ప్రశ్నలకు కరెక్టే కదా అంటూ jagan చెప్పుకొచ్చారు. అవినాష్ రెడ్డి ఏ తప్పు చేయలేదని నేను నమ్మాను కాబట్టే టికెట్ ఇచ్చాను అని, అవినాష్ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు అని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆవేదనతో సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో నానుతున్న పెద్ద సబ్జెక్ట్ అని చెప్పవచ్చు. చిన్నాన్నను ఓడించిన వారినే గెలిపించాలని చూడటం దిగజారడం కాదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ప్రశ్నించారు. జగన్ను పరిపాలనలో కానీ, పథకాల్లో కానీ, సంక్షేమంలో కానీ కొట్టలేరు, ఢీ కొట్టలేరు కాబట్టే ఇలాంటి చెత్త పనులు చేస్తున్నారన్నారు jagan. నోటాకు వచ్చిన ఓట్లు రాని కాంగ్రెస్ ఇప్పుడు ఈ ప్రజలు ఎవరైనా ఓట్లు వేస్తారా అంటూ ప్రశ్నించాడు. రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్కు ఎవరైనా ఓట్లు వేస్తారా అని ప్రశ్నించాడు jagan. హోదాను తుంగలోకి తొక్కిన కాంగ్రెస్కు ఎవరైనా ఓటు వేస్తారా అని ప్రశ్నించారు jagan.
వైఎస్ఆర్ పేరు కనపడకుండా చేయాలని కాంగ్రెస్ తెగ ప్రయత్నించింది. కాంగ్రెస్కు ఓట్లు వేస్తే chandrababu కు బీజేపీకి లాభం కాదా అంటూ ప్రశ్నించాడు jagan. మన ఓట్లు చీలిస్తే chandrababu కు బీజేపీకి ప్లస్ అవుతుందన్న ఆలోచనతోనే వీళ్ళిద్దరు చేస్తున్న పనులు కావా అని ప్రశ్నించాడు jagan. పులివెందుల వాసులు చిరకాల కల మెడికల్ కాలేజీ అని, త్వరలోనే పులివెందుల మెడికల్ కాలేజీ ప్రారంభిస్తామని jagan ప్రకటించారు. ఎంపీ అవినాష్ రెడ్డి గారిని ఎట్టకేలకు గెలిపించాలని తాను ఎంతో కష్టపడుతున్నాడని, మా అందరికన్నా చాలా చాలా చిన్నవాడైన అవినాష్ రెడ్డి గొప్పగా పరిపాలనలో కానీ తన పాలనలో కానీ చాలా చక్కగా ముందుకెళ్తున్నాడని jagan చెప్పుకొచ్చడం జరిగింది. చెల్లెలను ఓడించడం నా లక్ష్యం కాదని, వాళ్ళు చేస్తున్న కుట్రలను భగ్నం చేయాలన్నది మాత్రమే తన లక్ష్యమని కూడా jagan చెప్పుకొచ్చారు. ఆడవాళ్ళ ఉసురు ఖచ్చితంగా తగులుతుంది అన్న వాళ్లకు చెబుతున్నా వినండి, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు. చేస్తున్నదల్లా ఆడవాళ్ళిద్దరు పెద్ద తప్పు చేస్తున్నారు. ఎంత పెద్ద తప్పు అంటే రాజశేఖర రెడ్డి గారి జీవితంలో శత్రువు ఎవరైనా ఉన్నాడు అంటే chandrababu నాయుడు. మరి అలాంటి chandrababu నాయుడు వాళ్ళ ఇంటికెళ్తూ పసుపు చీర కట్టుకొని వాళ్ళ ఇంటికెళ్ళి కూర్చున్నావంటేనే తెలుస్తుంది నువ్వు ఎంత దిగజారిపోయావో అన్నది. ఇక jagan మరో కీలక కామెంట్ కూడా చేయడం జరిగింది చివరిలో. పరిపాలన అన్నది ముఖ్యమంత్రిగా నాకు ప్రజలు ఇచ్చిన ఈ పదవి మన కుటుంబం కోసమో మనం డబ్బులు సంపాదించుకోవడం కోసమో కాదని, పేద ప్రజల బతుకులను మార్చడానికి ఈ పదవి ఉపయోగపడాలి తప్ప మన ఇంట్లో సమస్యలు మనం ఆర్థికంగా బలోపేతం కావడానికో మన డబ్బులు సంపాదించుకోవడానికో కాదు అంటూ jagan సంచలన కామెంట్ చేశాడు చివరిలో. అంటే ఇక్కడ షర్మిల తనను ఏదో కోరిందని రాఘవరెడ్డి అనే వ్యక్తి మనకు ముందే చెప్పారు ఇంటర్వ్యూలో భాగంగా. సంచలన వీడియోలను వెలుగులోకి వచ్చాయి సోషల్ మీడియాలో. తెలంగాణకు సంబంధించిన రాఘవరెడ్డి గారు ఈ సబ్జెక్ట్లో మాట్లాడుతూ షర్మిల jagan వద్దకు ఓ డీల్ కుదుర్చుకోమని అడిగిందని, షర్మిల అనిల్ బ్రదర్ అనిల్ ఇద్దరు వెళ్తే jagan వాళ్లకు అవకాశం ఇవ్వలేదని, ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పుడు పనులు చేయనని jagan కరాఖండిగా చెప్పడంతోనే యుద్ధం ఈ కొట్లాట మొదలైందని, తద్వారానే ఓర్వలేక షర్మిల ఇవన్నీ కుట్రలో భాగంగా ఈ చిల్లర పనులు చేస్తున్నారని రాఘవరెడ్డి చెప్పుకొచ్చారు. తదనంతరం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలు బేరేజ్ వేసుకుంటే నిజంగా షర్మిల ఏదో jagan అడిగిందని, అది ఇల్లీగల్ పని కాబట్టి jagan చేయలేదని, దీనివల్ల షర్మిల ఈ మాదిరి పనిచేస్తున్నట్టుగా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ప్రజలారా ఒకటి క్లారిటీగా అర్థమవుతుంది, jagan మాట్లాడే మాటల్లో విశ్వసనీయత ఉంది, ఒక ప్రాక్టికల్గా ఒక సింక్ అనేది అవుతుంది. ఇక్కడ వేరే షర్మిలకు ఆ సింక్ లేదు, బొంకు లేదు, చిల్లర మాటలు కుట్రపూరితమైన ఆలోచనలు తప్ప ఇలాంటి వాళ్ళను నమ్మేదానికి వీలు లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి చేసే ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారికే మనం ఓట్లేసి గెలిపించుకోవాల్సిందిగా మనసా వాచా కోరుతూ ఈ వీడియో గట్టి లైక్ కొట్టారని ఆశిస్తున్నాం.